కడప జిల్లాలో కాసిరెడ్డి నాయన ఆశ్రమం, నిత్య అన్నదాన ఆశ్రమం కూల్చివేత జరుగుతుందంటే ఎందుకు, ఏ కారణం వల్ల కూల్చివేత జరుగుతుంది? ఏ రెడ్ల సంఘానికి సంబంధించిందా? కాదు, ప్రతి ఒక్క కులానికి సంబంధమైనది. ఒక ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, ఓసీలు అయితేనేమి, మైనారిటీ అయితేనేమి, అందరికీ సంబంధం ఇచ్చిన మహానుభావుడు. అన్నం పెట్టి ఆకలి అన్నం అడిగితే అన్నం పెట్టేవాడు. లక్షలాది మంది పోయినా కూడా జ్యోతిష్ క్షేత్రంలో అక్కడ ఆకలి తీర్చేవాడు ఆ మహానుభావుడు. ఆ పుట్ల పుణ్యక్షేత్రాన్ని మీరు కూల్చివేత చేస్తారా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు? మేము స్వామీజీలము అనుకుంటే మేము కొన్ని పుణ్యక్షేత్రాలు, ఎన్నో పుణ్యక్షేత్రాలు అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఒక తిరుపతి అయితేనేమి, ఒక శ్రీశైలం అయితేనేమి, ఒక ఏ దేవస్థానం ఎత్తుకున్నా కూడా అక్కడ పుణ్యక్షేత్రాలు ఉండేది కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోనే. అయినా ఈ కూల్చివేత జరగడానికి కారణం ఎవరు? ఇది పరిశీలించండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, దయచేసి చేతులెత్తి దండ పెడతాను. మీరు ఎవరు కూల్చివేతకు కారణం అని చెప్పి మీరు తెలుసుకోవాలని, మీరు దీన్ని పరిశీలించాలని అడుగుతున్నాను. అదే లోకేష్ బాబు గారు చెప్పారు, ఈ కూల్చివేత జరిగిన దానికి నేను క్షమాపణ చేస్తున్నాను, నా సొంత నిధులతోనే నేను జ్యోతి క్షేత్రాన్ని దాన్ని మళ్ళా నేను నిర్మాణం చేస్తానంతా, బస్సు కూడా పౌరభావాలంటి డబల్ రోడ్ వేపిస్తానని చెప్పాడు. బస్సులు కూడా గత 8 నెలల నుండి జ్యోతి క్షేత్రానికి రాలేదు. చెక్ పోస్ట్ కాటికి వచ్చి వాటికి మలుకొని పోయేది ఉంది. మేము భక్తులు దిగినా కూడా అక్కడ 5 కిలోమీటర్లు, దాదాపు 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాము. జ్యోతి క్షేత్రానికి ప్రజలు కూడా వెళుతున్నారు. ఏంటికంటే అక్కడ ఆకలి గురిన వాళ్ళకి అన్నం పెట్టి మహానుభావుడు. అక్కడ ఇప్పుడు ఆశ్రమాలు 600 ఆశ్రమాలు నిర్మాణంలో ఉన్నాయి. 600 ఆశ్రమాలు కూడా నిర్మాణం జరుగుతున్నాయి. కాబట్టి ఇట్లా ఆశ్రమాలు కూల్చివేత జరిగితే అది తప్పు కదా.
ఎప్పటికే కానీ ఇట్లా కూల్చివేత జరగకూడదు. ఈ పుణ్యక్షేత్రాలు బాగుండాలని చెప్పి మేము కోరుకుంటూ చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ బాబు కానీ, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు దీని మీద చర్య తీసుకోవాలా. దీనికి పట్టాలు ఇప్పించడము, దీన్ని శాశ్వతంగా ఉండేట్టుగా ఆకాశవాణి భూదేవి ఉన్ననాళ్ళు దాని మీద ఎవరైనా కానీ కఠినమైన చర్య తీసుకోకూడదు అన్నట్లుగా చేసి భద్రపరచాలని మీ చేతులెత్తి దండ పెడుతున్నాను. అలాంటి పని చేయండి. ఇప్పుడు కూడా మీరు హామీ ఇచ్చారు కాబట్టి రేపు నుంటే నిర్మాణం చేయాలా లోకేష్ బాబు గారు. మాకప్పుడు నమ్మకం పుడుతుంది మీ మీద. లేదా మాట ఇచ్చావు చేస్తాములని చెప్పి అంటే మేము దానికి మాకు నిద్ర కూడా పట్టదు, సాధులకు కానీ గురువులకు కానీ ఎవరికి కానీ. ఎందుకంటే రేపు మా అన్నమయ్య పీఠాధిపతి ఒక పిలిపించాడు స్వామీజీలకు, గురువులకు, ఒక సాధులకు అందరికీ. మీరు కలెక్టర్ ఆఫీస్ కాడికి కడప జిల్లాలో కడపలో కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి మనము సాధులము, గురువులము అందరము కలిసి ధర్నా చేయాలి. దీని మీద ధర్నా చేయకపోతే మనము ఇబ్బందులు అవుతాయి, ఇంకా చాలా ఇబ్బందులు అవుతాయి. ఎందుకంటే ఇట్లా పుణ్యక్షేత్రాలు ఒక ప్రతి ఒక్క కులానికి చెందినవాడు కాబట్టి, ఈ పరమాత్ముడు కాబట్టి ఇట్లా పుణ్యక్షేత్రాలు మీద చర్య తీసుకోకూడదు, ఏ గవర్నమెంట్ వచ్చినా రాజకీయంగా వాడుకోకూడదు అని చెప్పి మేము దయచేసి రేపు కార్యక్రమానికి రేపు సోమవారము కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా చేస్తామని చెప్పి మాకు అన్నమయ్య పీఠాధిపతి పిలిపించాడు కాబట్టి మేము అక్కడ ప్రతి ఒక్కరము వస్తాము. మేము దీనిపైన చర్య తీసుకుంటాము, ధర్నా నిరసన చేస్తాము. మరి ఏంటంటే ఒక కులానికి చెందినవాడు కాదు, రెడ్ల కులంలో పుట్టినాడు మా మహానుభావుడు. ప్రతి ఒక్కరికి ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, మైనారిటీ అయితేనేమి, ఒక ఓసీలు అయితేనేమి, అందరికీ ప్రతి ఒక్కరికి ఆదరించే మహానుభావుడు కాసిరెడ్డి నాయన. నేను కూడా ఒక దళిత కుటుంబంలో పుట్టినవాని. మాది గాండ్లపెంట కాశీనాయన ఆశ్రమం. నా పేరు ఆంజనేయుల స్వామి. ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. గత 7 సంవత్సరముల నుండి నిర్మాణం జరుగుతుంది, అన్నదానం జరుగుతుంది. నేను కూడా ఒక దళిత కుటుంబంలో పుట్టాను కాబట్టి అందరికీ ప్రతి ఒక్కరికి సంబంధమైనాడు ఆ పరమాత్ముడు. అలాంటి వాని ఆశ్రమం కూల్చివేత జరగటము తప్పు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు దీని మీద కఠినంగా చర్య తీసుకొని దీని మీద చేయండి పవన్ కళ్యాణ్ గారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అవధూత కాశీనాయనకి జై, అవధూత కాశీనాయనకి జై, అవధూత కాశీనాయనకి జై, అవధూత కాశీనాయనకి జై, జై, జై.